ఓకే, నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏం చెప్తున్నానంటే మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని ఎలా లింక్ చేసుకోవచ్చు త్రూ ఏటీఎం. ఏటీఎంను ఉపయోగించి మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఏ విధంగా లింక్ చేయాలి. ఫస్ట్ ఏం చేయాలంటే స్వైప్ your ATM card, అంటే ఏటీఎం కార్డ్ని స్వైప్ చేయండి మిషన్లో పెట్టి. ఆ తర్వాత ఎంటర్ your pin, me pin number enter చేయండి. పిన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సర్వీసెస్ అండ్ మెనూ, మెనూలో సర్వీసెస్లోకి వెళ్ళి సర్వీసెస్లో మళ్ళీ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్లో మళ్ళీ ఆధార్ రిజిస్ట్రేషన్, సర్వీసెస్లో రిజిస్ట్రేషన్స్, రిజిస్ట్రేషన్లో అగైన్ ఆధార్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ అకౌంట్ అన్నది సేవింగ్సా కరెంటా అన్నది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మీ twelve digit Aadhaar number enter చేయాలి. ఆధార్ నెంబర్ యొక్క పన్నెండు నెంబర్లను మనం దానిలో ఎంటర్ చేయాలి. తర్వాత మళ్ళీ ఎగైన్ అదే ఆధార్ నెంబర్ని మళ్ళీ రీ ఎంటర్ చేయమని అడుగుతుంది. రీ ఎంటర్ చేసి తర్వాత ఓకే బటన్ క్లిక్ చేయాలి. ఓకే బటన్ క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుందన్నమాట. ఏమని వస్తుంది? Successful seeding of your Aadhaar with your bank account. అంటే దాని అర్థం ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ లింక్, మీ ఆధార్ అనేది సక్సెస్ఫుల్గా లింక్ అయింది అన్నది మీకు వస్తుంది మెసేజ్. Thank you.